నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది జంతు వధశాల. దీనినే పెద్ద కబేళా అని కూడా అంటారు. ఇది ఎక్కడ ఉందంటే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అన్నపూర్ణ హోటల్ వెనుక ఉన్నటువంటిది. దీని ప్రక్కనే శ్మశానం ఉంది. శ్మశానం ప్రక్కన గృహాలు కూడా అనేకంగా ఉన్నాయి. ఈ గృహాల మధ్యలో ప్రస్తుతం జంతు వధశాల పెద్ద కబేలా కొనసాగుతోంది. దాదాపు 40 సంవత్సరాల నుంచి ఇక్కడ జంతు వధశాల కొనసాగుతున్నప్పటికీ కాలక్రమేణా ప్రస్తుతం ఈ కబేలా చుట్టూ కూడా గృహాలు నిర్మాణం అయిపోయాయి. ఎక్కడ చూసినా కానీ ఖాళీ స్థలాలు లేవు. తద్వారా ప్రస్తుతం ఈ జంతు వధశాలలోనికి ఈ యొక్క టెండర్ పాడినటువంటి కాంట్రాక్టర్లు మరి ఆవులను, గేదెలను తీసుకుని వచ్చి వాటిని వధ చేసి ముక్కలుగా నరికి విక్రయించడం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో సంబంధిత మున్సిపల్ అధికారులు జంతు వధ శాలను మరి ఊరి బయటకు తరలించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ దుర్వాసన వస్తోందని, ఇష్టారాజ్యంగా జంతువులను వధ చేయడం వల్ల తమకు ఇబ్బందికరంగా మారిందని, కనీసం భోజనం కూడా తాము చేయలేకపోతున్నామని స్థానిక గృహాలకు చెందినటువంటి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ నుంచి వస్తున్నటువంటి దుర్వాసన వల్ల తాము అనారోగ్యానికి గురి అవుతున్నామని, వెంటనే జంతు వధశాలను తొలగించాలని స్థానికులు కోరుతున్నారు. ప్రస్తుతం ఈ విధానంలో చూస్తే ప్రస్తుతం ఇది ఆవరణము చాలా దుర్బంధంగా దుర్వాసనతో కూడి ఉంది. ఇక్కడ మరి 4 జంతువులను, ఒక ఆవును, మరో 3 దూడలను కూడా ఇక్కడ ప్రస్తుతం ఇది ఆవరణంలో కట్టేశారు. వీటిని కూడా త్వరలో అంటే 2-3 రోజుల్లో కూడా వధించి మరి వీళ్ళు విక్రయాలను చేయడానికి మరి జంతువధశాల నిర్వాహకులు చేయడం పరిపాటుగా కొనసాగుతుంది. ఈ విధానాన్ని రద్దు చేయాలని, జంతువధశాలను బంద్ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో భారీ ఎత్తున నిర్మించినటువంటి షెడ్డు, తర్వాత ముందర ఆవరణము, గేటు ప్రభుత్వం గుత్తి గ్రామ పంచాయతీ, ప్రస్తుతం గుత్తి మున్సిపాలిటీ నిర్వహణ కొనసాగిస్తోంది. ప్రతి సంవత్సరము టెండర్ పిలిచి కొన్ని వేల మేర జంతు వధశాల నిర్వాహకులతో వసూలు చేస్తోంది. ప్రస్తుతం జంతు వధశాల యొక్క పై కప్పు భాగం పూర్తిగా తొలగిపోయింది. అటు సంబంధిత అధికారులు కానీ నిర్వాహకులు కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఈ యొక్క షెడ్డుకు సంబంధించి మరి దక్షిణ వైపున ఈ యొక్క జంతువులు వేస్తున్నటువంటి మలం విసర్జన లేక పేడను ఒక కుప్పలుగా పోయడం వల్ల చాలా దుర్గంధం వస్తుందని వీటిని తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. తమ విజ్ఞప్తిని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, ఆరోగ్య శాఖ అస్సలకి పరిశీలన చేయడం లేదని, సంవత్సరాలు గడుస్తున్నా అధికారుల చర్యలు శూన్యమైపోయాయని, ఈ విషయంలో ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని గృహాల మధ్య ఉన్నటువంటి జంతు వధశాలను మూసివేయాలని, పట్టణానికి దూరంగా వీటిని కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు సంబంధిత అధికారులు అయితేనేమి ప్రజాప్రతినిధులైన చర్యలు తీసుకోవాలని, కనీసం ప్రస్తుతం వచ్చేటువంటి కొత్త ఎమ్మెల్యే అయినా కానీ ఈ విషయంపై చర్యలు తీసుకొని మా ప్రాణాలను ఆరోగ్యం నుండి అనారోగ్యం నుండి కాపాడాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో అనారోగ్యంకి ఏదైనా పాలైనా మేము ఇబ్బంది గురైనా సంబంధిత మున్సిపల్ అధికారులే కారకులని మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులారా, మీరైనా వచ్చి ఈ షెడ్ యొక్క పరిసర ప్రాంతాలను చూడండి. అప్పుడు.